ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గాక నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు నువ్వేంటి పెద్ద ఫీల్ కాదురా నిన్ను ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అందే మా అమ్మ ఈ వేధవు తెలివితేటలకి ఏం తక్కువ లేదు ఏ కాలేజీ లో జరిపించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్లీ కాలేజీలో సీట్ సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ వైజాగ్ లో వేరే లేవురా కాలేజీలేవురాబాద్ ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు రేయ్ ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తా సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా ఎక్కడ చెప్పుకోకు ఇంత ఫాదర్ అని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు వేరా అంతా నీచలవే అంతా ఏ ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది నీ ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే బాబాయ్ బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఆ షో అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా యాక్షన్ షో హలో హీరో నిన్నేడమ్మా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్నీ వచ్చినా తింటాం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం ఆ చిన్న చిన్న ఫైట్ వచ్చేనా ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ తో బాక్సింగ్ చేస్తాడంట కవా గాయ్స్ సరే మా కవా కవా అన నన్న ఈ ఫైట్ లేని ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కబుడే తప్పదో పదా ఇక్కడ ఒక ఎర్రప్యాంటు కుర్రాడు ఉండాలి ఎట్ెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ చాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంట్రీ అయిపోయేది నీ పొంత ఆడికి చదువు అయితే రాలేదు కానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ టికెట్స్ టికెట్స్ తీసుకోవాలి చెక్కింగ్ ఉంది మా పెద్దలు కూడా టికెట్ తీంద్ర పార్దు బిక్తేనా కిప్పు క్యాకే స్కూటీ ఉండగా బస్ ఎందుకెట్ పిచ్చి కానీ పంచర్ అయితే ఏ నువ్వేంట బస్సులో స్కూటీ ఏమైంది ఏ డేటో దిష్టి పెట్టాడు అది పంచర్ అయింది ఇంకెవరు ఇదే నన్ను చూసి నవ్వింది అడిగిస్తే పోలే ఎక్స్క్యూజ్ మీ మీ నా వంక చూసినవ్వరు నేను మీకు ముందే తెలుసా హూ యు ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది తెగవయ్యాహా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ టైప్నా నా పేరు దీనికి అందరికీ మన ఇష్టం షాకులు ఇదే నాకిచ్చింది షాకు ఇది ఏ నా పరసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్లు మీద సెటిల్ అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని ఎవరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటి ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్సులో ఒక అమ్మాయిని చూసానే అబ్బబ్బబ్బబ్బబ్బ ఇంత మంది అమ్మాయిని చూసాను గాని ఫస్ట్ టైం టచ్ చేసింది అబ్బో కానీ పర్సు కొట్టేసింది ఛీ దొంగదా ఏయ్ గిట్టికారోకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు తిట్లుతాడు నువ్వేం వరి అవక నాను లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధుల కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశ్ అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచ్చి ఎప్పుడు చూసినా అధవ రాజకీయాలు శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానభంగాలు మద్దతులు ఇన్ని చేసినా గమనించాలో లేదో

ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ ఫైవ్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని వేసేశా ఏమంటావు ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ఏ ప్రకాష్ అంటే ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదరా నువ్వు నాకు ఒక్కరోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతాన్ని నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడ్రా తమ్ముడు తమ్ముడు రే తమ్ముడు లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా అన్నా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పుద్దినే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా లల్లలా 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 ఒరే కేవిట్రాది వచ్చావా రా చూడవే చూడు మ్మా నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లారిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్ బట్టలేసుకున్న బట్టలు వేసుకున్న విష్ణుమూర్తి ఎలా పొడుకున్నాడు చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మీదేవి అని కాలొత్తు పుణ్యమైన వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్ లో కాలేజ్కి వెళ్ళొస్తా బాయ్ అమ్మా వీడేంటి ఇంత మెలుకలు తిరిగిపోతున్నాడు ఒక్క మా అది మా నాన్న అమ్మా కీస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళి అడుగు కొత్త బండి అప్పుడు అప్పుడే అనిపించేసావా నా బండి తీసుకెళ్తాం ఏంటి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సుప్రైజ్ అయితే నీదైపోద్దా కది బండిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభ ఎలా పొడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్త కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ అరే బాబాయ్ నువ్వు వెళ్తానే వస్తాను ఆ నేను ముందు చూసా నువ్వు వెళ్ళు రే నీలాంటి అదలు ఉంటాం మూలంగా అమ్మాయిలకి అబ్బాయి చీపేపారా పో పోరా బాగు అవునే నేను చాలా ఎక్స్ట్రాల్ చేసావు నా పేరు నీకు ఎలా తెలిసే సిగ్నల్ తప్పుకో ఏ ఆగదు నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను గానీ ఇంతకీ ఎవరే నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవరు డబ్బు సోమనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావురా నువ్వు ఎవరు అసలు చెప్పు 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 చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని లేదనమాట నీలాంటి వెదవల్ని నిచ్చిన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ముస్క

ఒకటి చిచి ఒక నిమిషం అయింది కూర్చో వేదవా క్లాస్ కు నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ కుప్పి కుప్పిగంతులు కాదు ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు ఒరే రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఎవరా ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది

నా బంగారు తొలీకు ఇంతే కొంచ మాది ఆ దరిగిపోయో ఇదమ్మా ఇదిగో డ్యాడీ ముద్దమ్మా నా కోసం నా ఇదిగో ఇది ఒక్క ముద్ద ఆ గుడ్ గర్ల్ జాల్ దరి ఇంకొంచెం ఏంటి అని మరి చిన్న పిల్లగా నువ్వు ఎప్పటికీ నాకు చిన్న పిల్లవేరా ఆ ఇదిగో ఆ ఒక్కసారి ఒక్కసారి ఇదిగో ఆ వెరీ గుడ్ ఏమ కాలేజ్ ఏ ప్రాబ్లం లేదు కదా ఆ అమ్మా నీ కాలేజ్ టైం ఏనే నువ్వు వెళ్ళు రెడీ యా గో హావ్ ఎ నైస్ డే థాంక్యూ రన్ రన్ ఏమైంది ఫైల్ మీద సంతకం పెట్టాడు సార్ కానీ ప్రాణం తీయాల్సి వచ్చింది మనకి పని జరగటం ముఖ్యం కాని ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ ఎంతో పని చేయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను గెట్ అవుట్